ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథలో హీరో ఇతని మన పంది, సారీ, డింబ ఇతడి పేరు. మరియు ఈమె డింభ యొక్క స్నేహితురాలు సారా, చాలా తెలివిగల పక్షి. డింబా అంటే సారాకి ఎంతో ఇష్టం. అవును, ఇప్పుడు కూడా డింబాని వెతుకుతూ ఉంది. డింబ సారా కోసం తన కొమ్ములతో నేలను చీల్చి పురుగులను సారాకి తినిపించేది. ప్రశాంతమైన అడవిలోకి ఓ భయానకమైన వేటగాడు గుర్రంపై తిరుగుతున్నాడు. సంతోషంగా నదిలో నీరు తాగుతున్న డింబా, సారా మరియు హినా కోడిని పొదలచాటు నుంచి చూశాడు. హీనాను పట్టుకుని బోనులో బంధించి తీసుకెళ్లాడు. దీనిని చూసిన డింబా మరియు సారా భయంతో తమ స్నేహితురాల్ని కోల్పోయామని ఏడ్చాయి. వేటగాడు బంధించిన హీనాను తన గుర్రంపై ఇంటికి తీసుకెళ్లాడు. ప్రొద్దున్నే నిద్రలేచిన సారా పక్షి ఎలాగైనా హీనా కోడిని వెతకాలని ఆకాశంలో ఎగురుతూ వెతుకుతుంది. ఆకాశంలో ఎగురుతూ ఉండగా తనకి ఓ ఇల్లు నది పక్కన కనిపించింది. వెంటనే ఆ ఇంటి వద్దకు వెళ్ళింది.
ఏ రోజు రుచికరమైన విందు అది నువ్వెలె కొది
అంటూ వేటగాడు పాడిన పాటని దొంగచాటుగా వింది. వెంటనే తిరిగి అక్కడ నుండి ఆకాశంలో ఎగురుతూ వారి స్నేహితుల దగ్గరకు వచ్చింది. వారి స్నేహితులతో హీనాకోడి జాడని మరియు ఎలా కాపాడుకోవాలో ప్లాన్ చెప్పింది.
All right, team, this is it. We follow the river until we reach the cave. Quickly now, there's no time to waste.
ఆలస్యం చేయకుండా ఉత్సాహముతో సారాపక్షి వెళ్తున్న మార్గాన్ని అనుసరిస్తూ సాగుతున్నాయి. చివరికి వేటగాడి ఇంటిని చేరుకున్నాయి. ఇప్పుడు తాము వేసుకున్న ప్లాన్ ప్రకారం డైనోని మొదటగా కిచెన్లోకి పంపాయి.
అవుతుంది. Go on, Dino.
కాని అదే సమయానికి వేటగాడు వంటగదిలోకి వచ్చి
You can do it!
నిన్ను వదలను.
డైనో బల్లిని ఎలాగైనా చంపాలని దానిని తరుముతూ అడవిలోకి వెళ్ళాడు. అదే సరైన సమయమని డింబా మరియు సారాలు హీనకోడిని బోనులో నుండి బయటికి తీసి అడవిలోకి పారిపోయాయి. వేటగాడు డింబాని చూశాడు. డింబా కోపంతో తన కొమ్ములతో వేటగాడిని పైకి ఎత్తి పడేసింది. హీనాని కాపాడి వేటగాడికి తాము సరైన గుణపాఠం చెప్పామని ఆనందంగా అడవిలో తిరుగుతున్నాయి.
Do subscribe.